డాండ్రఫ్ పోవడానికి చిట్కా ఉంటే చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. తప్పకుండా సింపుల్గా ఎఫెక్టివ్గా పనిచేసే చిట్కాని ఇప్పుడు చెప్తాను. డాండ్రఫ్ సమస్యతో బాధపడే ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగపడుతుంది, తప్పకుండా పాటించండి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. అన్నం వార్చిన గంజి ఈ డాండ్రఫ్ సమస్యకి అద్భుతంగా పనిచేస్తుంది తెలుసా? ఎంత అద్భుతం అంటే నిజంగా మీరు పాటించండి. ఎలా చేయాలి అంటే గనక, అన్నం వార్చినటువంటి గంజి చల్లారిన తరువాత మీరు తలకి స్నానం చేయడానికి ఖచ్చితంగా ఒక గంట ముందు ఈ గంజి, చిక్కటి గంజిని తలకు బాగా పట్టించండి. కుదుళ్ల వరకు కూడా అది లోపల వరకు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అలాగే పట్టించిన తర్వాత ఒక నలభై ఐదు నిమిషాల నుంచి గంట వరకు కూడా తలపైనే ఆరనివ్వండి. ఆరిన తరువాత నీటిగా శుభ్రంగా సమయం కేటాయించి తల స్నానం చేసేయండి. ఈ తల స్నానం చేసేటప్పుడు ప్రకృతి సిద్ధమైనటువంటి మూలికలను మాత్రమే వాడండి. అంటే ఉదాహరణకు కుంకుడికాయ పొడి కూడా ఇప్పుడు మార్కెట్లో దొరుకుతుంది. కుంకుడికాయ కానీ, షీకాయ పొడి దొరుకుతుంది దానితో కానీ, అలాగే ఉసిరితో తయారు చేసినటువంటి న్యాచురల్ షాంపూస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో. అంటే మైల్డ్ షాంపూస్ అనమాట, విష రసాయన పదార్థాలు లేనటువంటివి. వీటితో తలస్నానం చేసేయండి అద్భుతంగా. ఇది కూడా ఎప్పుడెప్పుడు చేయాలి? ఒక రోజు చేశారనుకోండి ఈ విధంగా, రెండు రోజులు గ్యాప్ ఇవ్వండి, తరువాత మళ్ళీ చేయండి, రెండు రోజులు గ్యాప్ ఇవ్వండి. ఇలా తరచూ ఒక పదిహేను రోజుల పాటు చేస్తూ ఉంటే మీ తలలో ఉండేటువంటి చుండ్రంతా కూడా పోవడాన్ని మీరు గమనిస్తారు. అంతేకాదు, ప్రకృతి సిద్ధమైనటువంటి న్యాచురల్ షాంపూస్ మాకు దొరకడం లేదు గురువు గారు, కావాలి అనుకుంటే గనక ఇక్కడ ఇచ్చిన నంబర్లకు మీరు మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తాము. చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంది ఇది. అయితే దీనిని ఏ విధంగా తయారు చేయాలన్న విషయాన్ని కూడా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో మీకు సెర్చ్లో కొట్టండి ప్రదీప్ వానపల్లి న్యాచురల్ షాంపూ అని, క్లియర్గా వస్తుంది తయారు చేసే విధానం కూడా. ఒకవేళ మీరు చేసుకోలేకపోతే అందించే ప్రయత్నం కూడా చేస్తాము. కానీ ఇక్కడ మా ప్రధాన ఉద్దేశం ఏంటంటే మీరు డాండ్రఫ్ నుంచి ఈ చిట్కాని వినియోగించి విముక్తులు కావాలని మాత్రమే, సరేనా? కాబట్టి ఈ చిట్కాని డాండ్రఫ్ సమస్యతో బాధపడే ఎవరికైనా సరే షేర్ చేయండి, పంపించండి, లేదా మీరే వాళ్ళకి వివరించండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.